జ్యోతిష్య శాస్త్రంలో సరికొత్త ఆవిష్కరణ. jyothisham న్యాయ వ్యవస్థకు సంబంధమేంటి? ఇంతవరకు ఏ జ్యోతిష్యుడు చెయ్యని ప్రయోగం. రాబోయే తీర్పులను jyothisham నిర్ణయిస్తుందా? ప్రతి వ్యవస్థకు జాతకం అవసరముంటుందా? గెజిట్ వచ్చిన రోజే ఫలితాన్ని నిర్ణయించవచ్చా? రాష్ట్రపతి పద్నాలుగు ప్రశ్నలకు ధర్మాసనం ఏం చెబుతుంది? వక్ఫ్ బోర్డు సవరణ తీర్పు ఎలా రాబోతోంది? ప్రపంచానికే మన న్యాయ వ్యవస్థ ఆదర్శమా? అంతటి గొప్ప న్యాయ వ్యవస్థపై ఆరోపణలెందుకు? చట్టాలను, న్యాయమూర్తులను, ప్రభుత్వాలను నడిపే గ్రహస్థితులేవి? న్యాయమూర్తుల వివాదంలోకి వెళ్ళడానికి ఏ గ్రహాలు కారణం? అన్నింటికీ ఒకే వేదికపై సమాధానాలు. న్యాయ వ్యవస్థపై జ్యోతిష్య ప్రభావంపై సంచలన ప్రెడిక్షన్స్ సంస్కృతిలో.